హలో ఫ్రెండ్స్, మనం బోడ కాకరకాయ తయారు చేసుకునే విధానం ముందుగా కట్ చేసుకున్న బోడ కాకరకాయ ఇలా స్టవ్ మీద ఉడకబెట్టుకోండి. ఆ తర్వాత పక్కనున్న స్టవ్ మీద కొన్ని మెంతులు వేయించుకోండి. ఇలా ఉల్లిగడ్డలు పొడుగుగా కట్ చేసి పెట్టుకోండి. ఒక నాలుగైదు ఎండుమిర్చి. మెంతులు వేంపిన తర్వాత మెత్తగా దంచుకోండి. ఇలా మెంతులు మెత్తగా దంచుకోండి ఫ్రెండ్స్. ఈ మెంతులు ఎందుకు ఎందుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మెంతులు మంచిగా ఎవరు వేసుకోరు దాదాపుగా. ఇలా వేసుకొని చూడండి. ఇలా కొద్దిగా చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకున్న తర్వాత ఇవన్నీ మనం ఫస్ట్ తయారు చేసుకున్న విధానం, ఆ తర్వాత మనం కర్రీ చేసుకునే విధానం చెప్తానండి. ఫ్రెండ్స్, ఇట్లా ఒక కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు బిర్యానీ ఆకులు వేసుకోండి, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి ముందుగా తయారు చేసుకున్నాయి, ఉల్లిగడ్డ, గల్లా ఉప్పు ఒక నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను అండి. అంటే మీ కర్రీకి సరిపడా అంత వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలియబెట్టుకొని ముందుగానే వేసుకోవాలి సాల్ట్. ఒక టూ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. పసుపు ఒక రెండు స్పూన్లు. ఇలా మంచిగా వేగిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బొడవకరకాయలు ఇలా వేసుకోండి. ఇలా మంచిగా ముక్కలు కలియబెట్టుకోండి. కొంచెం మంచిగా వేగిన తర్వాత కారం వేసుకోండి. ఒక చెంచా చెంచాన్నర కారం వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్ కారం వేసుకున్నాను. కాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఒక టూ స్పూన్ కారం వేసుకున్నానండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఆ తర్వాత ఇలా పోసుకొని దంచి పెట్టుకున్న మెంతి పొడి వేసుకోండి. ఇలా మంచిగా కలియబెట్టుకొని ఓకే ఫ్రెండ్స్, బొడవకరకాయ కర్రీ రెడీ. ఒక టెన్ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. Please like and share and subscribe please friends, supporting you. Okay friends, ready బొడవకరకాయ curry.